ప్రారంభ దశలో గుర్తిస్తే ఎలాంటి రోగానైనా నివారించవచ్చునని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి న్యాయమూర్తి Swathi Reddy, medical officer Narayana, rural C I Srinu అన్నారు. ప్రతిరోజు వ్యాయామం చేస్తూ కొన్ని జాగ్రత్తలు పాటిస్తే రోగాలు దరిచేరకుండా కాపాడుకోవచ్చునని తెలిపారు. ప్రజలకు ఏదైనా న్యాయ సంబంధిత సమస్యలు ఎదురైతే జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో సంప్రదించవచ్చునని తెలిపారు.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట రూరల్ మండలం రాఘవాపురం గ్రామంలో న్యాయ సేవాధికార సంస్థ, హెల్త్, పోలీస్ డిపార్ట్మెంట్ల సంయుక్త ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్, క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. గ్రామ ప్రజలకు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు క్యాన్సర్ వ్యాధిపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని, పొగాకు ఉత్పత్తులకు దూరంగా ఉండాలని తెలిపారు. క్యాన్సర్ వ్యాధిని మొదటి, రెండవ స్టేజీలలో గుర్తిస్తే పూర్తిగా నయం చేయవచ్చన్నారు. శారీరక దృఢత్వంతో పాటు మానసిక దృఢత్వం కలిగి ఉండాలని, ఒత్తిడిని జయిస్తే సగం వ్యాధిని జయించినట్లే అన్నారు. క్యాన్సర్ వ్యాధి రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, క్యాన్సర్ సోకిన వారిలో కనిపించే లక్షణాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ అపూర్వారెడ్డి, వైద్యులు రాజేందర్, శ్రీనివాస్, గ్రామ నాయకులు సత్యం, రమేష్ పాల్గొన్నారు.
ఉన్నాయంటే ప్రపంచంలో ఆ క్యాన్సర్ అనేది మనకి ఏ అవయవం మీద దాడి చేస్తుంది అనే దాంతో చూసుకుంటే రెండు వందల రకాల క్యాన్సర్లు ఉన్నాయి. మరి అటువంటి క్యాన్సర్ రోగాన్ని మనం ఎలా అధిగమించాలి? ఎప్పుడైనా ఒక రోగం బారిన వెళ్ళి మనం చావకూడదు అంటే మనం ఏం చేయాలి? ముందు అది రాకుండా చూసుకోవాలి. రెండు, వచ్చిందో లేదో గ్రహించాలి, అంటే సమయానికి మనం పరీక్షలు అనేవి చేయించుకోవాలి. మూడు, వచ్చిన తర్వాత ఇందాక సీఏ గారు చెప్పినట్టు మనోబలంతో పోరాడి క్యాన్సర్ని అధిగమించాలి. ఈ మూడు సరైన సమయంలో చేస్తే మనం చావుకు దూరంగా సంతోషానికి దగ్గరలో ఉంటాం. సో ఈ మూడు మీకు చేయాలి అంటే మీకు కావాల్సిన మెడికల్ ఫెసిలిటీస్ అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఇప్పటికీ మీకు ఏవైనా అనారోగ్యాలు ఉంటే తెలియటం కోసమే ఇవాళ ఈ గ్రామంలో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది.
ఒక నేను ఒక స్టోరీ చదివిన, ఒక ఆయనకు క్యాన్సర్, పెద్ద పెద్ద ఐదు రోగాలు వస్తాయి. ఒక రోగం వచ్చినప్పుడు భయపడతాడు, రెండో రోగం వచ్చినప్పుడు బాధపడతాడు, మూడో రోగం వచ్చినప్పుడు దాన్ని అధిగమిస్తాడు. ఒక సైకిల్ తీసుకుంటాడు, ఫుడ్ అంతా మారుస్తాడు, రోజు గుట్టలలో మంచి గుట్టలలో పోయి మూడు సంవత్సరాలు ఉంటాడు, అన్నీ పోతాయి. సో మనిషి మానసికంగా ఎప్పుడైతే ధైర్యంగా ఉంటాడో రోగాలన్నీ పోతాయి. తర్వాత క్యాన్సర్కి సంబంధించి మనం ఏదైతే మన మిత్రుడు చెప్పిండో ప్రతిదీ శుభ్రం, ప్రతిదీ ప్లాస్టిక్, దాని విషయాలలో కొన్ని విషయాలు చెప్పిండు. నేను ఒక రెండు విష- విషయాలు చెప్తా. క్యాన్సర్ అనేది మెయిన్గా పొగాకు పొగాకు వాడకాలు ఎక్కువ ఉన్న ఏరియాలలో క్యాన్సర్ వస్తుంది. తర్వాత ఇప్పుడు అమ్మలక్కలు కూడా మనం పాత పా- వంట పాత్రలు మర్చిపోయి ఇప్పుడు మ్, ప్లాస్టిక్ కానీ ఇంకోటి ఆ, రొ- రొట్టెలు కాలుస్తున్నారు, చపాతి ప్యాన్లు. ఇప్పుడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ కొత్త ఫ్యాన్లలో మేడం, నాన్ స్టిక్ ప్యాన్స్ వల్ల ఆ చపాతి హీట్ అయినప్పుడు ఆ బొగ్గు వచ్చి కాలుతుంది అది కిందంగా. ఆ బొగ్గు తింటే ఎక్కువ మనకు క్యాన్సర్ వస్తుంది అనే విషయం మనకు తెలియదు.